నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇప్పుడు మనకి నిద్రలో కలలు రకరకాల కలలు వస్తూ ఉంటాయి.
యా యా
ఒక్కోసారి పాములు కనిపిస్తూ ఉంటాయి. ఇట్లానే అలానే మెయిన్గా వచ్చేసి పాము శాస్త్రం అయితే చాలామంది చెప్పారు. అలా కాకుండా గురుగారు, ఇప్పుడు మన పూర్వీకులు కానీ, మన అమ్మా నాన్న ఇలాగా మన వాళ్ళు కానీ, దగ్గర బంధువులు ఎవరైనా చనిపోతే వాళ్ళు కలలో కనిపిస్తే ఏమన్నా ఉంటుందా గురుగారు శాస్త్రం ప్రకారం?
తప్పకుండా అమ్మా. ఇక్కడ ఏంటంటే వాళ్ళు మూడు రకాలుగా వస్తారు, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
స్వప్నంలోకి వచ్చినప్పుడు ఒకటి పాయింట్ నెంబర్ 1, మనకు బ్లెస్ చేయడానికి.
ఓకే.
రెండవది మనకు ఏదైనా ఇబ్బంది కలుగుతుందంటే ఆపడానికి.
ఓ.
మూడోది వాళ్ళకి సరైనటువంటి పితృ కార్యాలు మనం ఏదైతే చేస్తుంటామో అవి అందకపోతే వాళ్ళు బాధపడుతూ కనిపిస్తారు.
ఓకే. ఓ.
ఓకే, ఇలాగే ఒకసారి ఏమైందంటే, అంటే వాళ్ళు మనల్ని సేవ్ చేయడానికి అని చెప్పాను కదా, ఒక జాతకురాలు ఇలాగే జాతకం చేయించుకోవడానికి వచ్చింది. నేను చూసి వాళ్ళ అమ్మాయిది చూసినప్పుడు ఇక్కడ ఏంటంటే 7th lord అని ఉంటుంది, అంటే సప్తమాధిపతి వివాహకారకుడు. అసలు ఎలాంటి లక్షణాల వల్ల వస్తారో మనం జాతకం చూసి చెప్పొచ్చు. ఈ లక్షణాలు, ఈ అలవాట్లు, ఇలా ఉంటారు చూడడానికి, లుక్ వైజ్గా ఎవ్రీథింగ్ వస్తుంది అందులో మనకి. ఓకే, అయితే ఇక్కడ వీళ్ళు ఎవరైతే అమ్మాయి తీసుకొచ్చారో నేను చూసి ఏమన్నానంటే, అమ్మాయి ఇప్పుడు మీరు వివాహ సంబంధాలు చూస్తున్నారు కదా అంటే, అవునా, కొంచెం ఇక్కడ ఫ్రాడ్ జరిగే ఛాన్స్ ఉంది, కేర్గా ఉండండి. Because of fraud కారకుడు అని జాతకంలో ఉంటుంది. అంటే నీచబడ్డ గ్రహం కానీ రాహు కానీ సప్తమాధిపతితో కలిసి ఉండి ఆ మహాదశలు నడిచేటప్పుడు ఫ్రాడ్స్ జరుగుతాయి. అంటే అమ్మాయికి కావచ్చు, అబ్బాయికి కావచ్చు, వచ్చే వాళ్ళు ఏదో తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావడం.
ఓకే. ఓకే.
మొన్న ఎప్పుడో ఒక జాతకం చూసినప్పుడు అతను చెప్తున్నాడు, అంటే విడాకులు అయిపోయాయి, ఎందుకు అయిపోయాయి అంటే ఆయన చెప్తున్నాడు, సార్ నాకంటే 8 years పెద్ద ఆమె చెప్పడం, నాకంటే 5 years చిన్న అని చెప్పింది, సడన్గా తెలిసింది మా ఇద్దరి మధ్య గొడవలు వచ్చి విడిపోయారని చెప్పి.
ఓ, అంతేగా.
అట్లాంటి ఫ్రాడ్స్ చాలా ఉంటాయి.
అవును.
చెప్పొచ్చు, అంతగా ఇష్టమైంది నేను పెద్ద అని చెప్పి కూడా చేసుకోవచ్చు, అది కాదు.
అవును. అవును.
అట్లా ఏంటంటే, అంటే ఏం లేదు సార్, చాలా మంచి సంబంధం, సో మాకు అందరికీ బాగా నచ్చింది, వాళ్ళ ఇంట్లో వాళ్ళు బాగా నచ్చారు, అబ్బాయి కూడా చాలా బాగున్నాడు, అది ఇది. సరే అమ్మ మంచిదే, మంచి సంబంధం అయితే ఏమీ ప్రాబ్లం లేదు, బట్ వన్స్ ఒకసారి చెక్ చేసుకోండి అన్నాక ఆవిడ ఒక మాట చెప్పింది. ఏంటంటే, గురుగారు ఒక విషయం అడగాలి, ఇది జాతకానికి సంబంధించింది కాదు, మా అమ్మా నాన్న ఎందుకో లేరు, ఎవరైతే తీసుకొచ్చారో జాతకం, ఆ తీసుకొచ్చిన ఆ అమ్మ వాళ్ళ మదర్ యొక్క మదర్ ఫాదర్ లేరు అనమాట, చనిపోయారు, గతించారు ఒక 4 years back, 5 years back something.
ఓకే. ఓకే.
వాళ్ళు ఎప్పుడూ కల్లోకి వచ్చి, ఈ మధ్య అంతా ఈ 2-3 రోజుల నుంచి కల్లోకి వచ్చి కొంచెం బాధగా ఇలా ఇలా చేతులు ఊపుతున్నట్టు వస్తుంది, ఏమిటదే అని అడిగింది ఆవిడ.
ఓకే. ఆహా!
నేను వెంటనే ప్రశ్న వేసుకుంటాం కూడా, ప్రశ్న వేసుకుంటాము, ప్లస్ నిమిత్తాలు చూసుకుంటాం.
ఓకే.
నిమిత్తం అంటే చుట్టూ జరిగేటువంటి సంఘటనలతో. ఇప్పుడు నేను మీకు ఇందాక మీ ప్రశ్న వేసి మీ జాతకం చెప్పాను, అలా కాకుండా చుట్టూ ఉండే సంఘటనలు బట్టి జాతకం చెప్తాం.
అవును.
అంటే చుట్టూ ఏం జరుగుతుంది, ప్రకృతిలో ఎలాంటి సంకేతాలు ఉన్నాయి దాన్ని బట్టి చెప్తాం అన్నమాట.
ఓకే.
చూస్తే నేనేమన్నాను, లేదమ్మా ఇంకా కన్ఫామ్ అయింది, మీ వాళ్ళు వస్తున్నారంటే something is going wrong, ఒకసారి రీకన్ఫర్మ్ క్లియర్గా మీ వాళ్ళని ఎవరినైనా పంపించి ఆయన ఎక్కడ జాబ్ చేస్తున్నాడు, అసలు ఏం జరుగుతుందో మొత్తం తెలుసుకున్నాను.
okay. ఓకే. ఓకే.
అప్పుడు వాళ్ళ తమ్ముడు ఉన్నాడు ఒక అతను, బాగా షార్ప్, ప్రతిదీ ఇన్ఫర్మేషన్ బాగా ఇస్తాడు అనమాట.
అదే.
ఆయన వెళ్ళి వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాడు.
ఓకే.
వెళ్తే అక్కడ అసలు విషయం బయటపడింది.
ఓ ఓకే.
ఒక అమ్మాయిని ఆల్రెడీ అబ్బాయి పెళ్లి చేసుకొని సీక్రెట్గా ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా, తర్వాత ఇంట్లో వాళ్ళు తెలిసాక అమ్మాయిని వదిలించేసుకొని మళ్ళీ పెళ్లి చేసుకుందాం ప్లాన్ చేస్తున్నాడు.
అబ్బా! ఓకే.
అది నడుస్తుంది కేసు, యాక్చువల్గా చెప్పలే, కేసు నడుస్తుంది కానీ వాళ్ళు చెప్పలే.
కానీ చెప్పట్లేదు. అదే. అసలు అమ్మో!
ఏముందంటే పెళ్ళి అయిపోయాక అదే వాళ్ళే కాంప్రమైజ్ అయిపోతారులే అనుకున్నారు,
ఆళ్ళకది క్యాజువల్ అవ్వచ్చు. కానీ వీళ్ళకి కాదు కదా!
కాదు కదా.
అవును. అవును.
అప్పుడు ఆ విషయం తెలిసాక వీళ్ళు షాక్ అయ్యారు.
హ్మ్.
అప్పుడు నేను అన్న, మళ్ళీ వచ్చిన తర్వాత నేను అన్న, చూసారమ్మా మీరు ఎప్పుడు పితృదేవతలు, అందుకే పితృదేవతలకు చేస్తుండాలి ఎక్కువగా, వాళ్ళు మనల్ని రక్షిస్తుంటారనమాట.
ఓకే.
అంటే వాళ్ళు ఇప్పుడు ఏదైనా ఒక సంకేతంతో చెప్తున్నాను అనుకోండి, సంథింగ్ గోయింగ్ రాంగ్, మనల్ని చూసుకోమని అర్థం.
అదేగా. హ్మ్. ఓకే. ఓకే.
కొంతమంది చినిగిపోయిన బట్టలు లేకపోతే మాసిపోయిన బట్టలతో బాధగా వస్తున్నారు అంటే వాళ్ళకి మనం చేయవలసింది చేయట్లేదు, వాళ్ళకి అందట్లేదు, లేదా చేసే పద్ధతి సరంగా మనం చేయట్లేదు.
ఓహ్! ఓకే.
వాళ్ళు ఒక్కొక్కసారి దివ్యంగా వస్తారు, అంటే అలాగా వాళ్ళ శరీరాలు కొంచెం వెలుగుతున్నట్టుగా, మంచి ఆరోగ్యంగా ఉన్నట్టుగా నవ్వుతూ వస్తే గోయింగ్ గుడ్, ఒక మంచి ఇన్సిడెంట్ ఇంట్లో జరగబోతుంది.
ఆ! ఆ! ఓకే. ఆ! ఓకే. ఓహ్!
చాలామంది పిల్లల్లో ఒక్కోసారి ఈ శుభకార్యం జరగట్లేదు, లేకపోతే ఇంట్లో అంత బాగాలేదు అనుకున్నప్పుడు వాళ్ళు వచ్చారంటే పర్లేదు మేము బ్లెస్ చేస్తున్నాం, మీరు don't worry అని చెప్పడం అనమాట.
ఆ! అవును. ఓకే. మంచి జరుగుతుంది.
ఏదైనా బ్యాడ్ జరగబోతున్నా, మనకి ఏదైనా ఇబ్బంది రాబోతున్నా వాళ్ళు అలా వచ్చినప్పుడు ఓహో వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే మనకి ఎలా అయితే దేవతా స్వరూపాన్ని మనం ఆరాధించినప్పుడు వాళ్ళు ఎలా రక్షిస్తారో పితృదేవతలు కూడా మనల్ని రక్షిస్తారు.
హ్మ్. ఆ! అవును. అదే. అవును. రక్షిస్తారు.
సేమ్ దేవతల కంటే ఇంకెక్కువ కేర్ చూసుకుంటారంటారు.
ఆ!
అందుకే మన వాళ్ళు ప్రత్యేకంగా వాళ్ళ తిథి, వాళ్ళకి ఆబ్దిక సమయాలు ఉంటాయి కదా, అవి వదిలిపెట్టకండి, నెగ్లిజెన్సీ చేయకండి.
ఓకే. ఓహ్! అవును.
మనం బోల్డ్ ఖర్చు పెట్టుకుంటుంటామమ్మా, ఏముంది ఇయర్లీ వన్స్ వాళ్ళ తిథి చూసుకొని చేసుకోవచ్చు, లేదా అమావాస్యల నాడు ఇవ్వచ్చు.
ఓకే. అవును. అంతే. అవును. అవును.
సో వీళ్ళు కనుక స్వప్నంలోకి వచ్చారంటే అన్నిటికీ జాగ్రత్తగా మనం పరిశీలన చేయాలి.
ఓకే. ఓకే. హ్మ్.
సహజంగా స్వప్నశాస్త్రానికి చాలా రూల్స్ చెప్పారు.
అవును.
ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే అదేదో డాక్టర్స్ కానీ సైకాలజిస్టులు కానీ చెప్తాను, అందులో నిజం లేకపోలేదు, ఏదో మీరు పొద్దున్నే చూసింది మాట్లాడింది స్వప్నంలోకి వస్తుందని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు కాదు, కొన్ని వేల సంవత్సరాల క్రితమే బృహస్పతి రచించినటువంటి గ్రంథంలో చాలా స్పష్టంగా ఉంది.
ఓకే. హ్మ్.
మీరు చూసిందే, మీరు మాట్లాడిందే వస్తాయి.
హ్మ్. ఓకే.
అలాగే స్వప్నశాస్త్రానికి కొన్ని కండిషన్స్ చెప్పారు. ఎలా అంటే చూసినా, మాట్లాడినా, అనుభవించినా, అనుమానించినా ఇవి మీకు స్వప్నంలోకి వస్తే దాన్ని స్వప్నం కింద తీసుకోకండి.
ఓకే. హ్మ్. ఓకే.
స్వప్నం అంటే ఎవరో కదా, అమ్మవారు ఒక ఇండికేషన్ ఇవ్వడం.
ఓకే.
అందులో మరలా అనారోగ్యంతో ఉన్న దాన్ని స్వప్నం కింద తీసుకోకూడదు.
ఓ,
అది మీకు మెంటల్గా సరిగా లేకొచ్చినటువంటివి.
అంతే.
అలా కాకుండా మళ్ళీ దీనికి కొన్ని సమయాలు చెప్పారు స్వప్నానికి. ఎలా అంటే మీకు నైట్ 9 to అంటే 9-10 గంటల నుంచి 12 గంటల మధ్యలో మీకు ఏదైనా స్వప్నం వచ్చింది, అది గుడ్ ఆర్ బ్యాడ్, మీకు 6 months to 1 yearలో మీకు ఏదైనా నెరవేరుతుంది.
ఓహో, 9 to 12 లోపా గురుగారు?
9 to 12. ఒకవేళ 12 o'clock to 3 మధ్యలో వచ్చింది, 3 months of పీరియడ్లో మీకు నెరవేరుతుంది.
ఓకే.
3 to 5 మధ్యలో వచ్చింది మీకు ఏదైనా స్వప్నం, అప్పుడు అది ఏమవుతుందంటే 1 monthలో లేదా 15 daysలో అట్లా నెరవేరుతుంది. 5 to 6 of టైంలో వచ్చిందంటే మీకు అది ఆల్మోస్ట్ ఒక 10 daysలో నిద్ర లేసి లేసి ఆ స్వప్నంతో లేచాం, అది ఒక 1 week 10 daysలో అది కూడా క్లియర్ అవుతుందని అర్థం అనమాట.
ఓకే. ఓకే.
అయితే ఎటువంటి స్వప్నం మీకు వచ్చినా ఫస్ట్ దాని కండిషన్ ఎలా ఉందో తెలుసుకోవాలి.
ఆహా!
అంటే ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణకి నిప్పు కల్లోకి వచ్చింది, ఎలా వచ్చింది నిప్పు? మీకు ఒక కాగడా పట్టుకున్నట్టుగా వచ్చింది.
హ్మ్.
ఒక వ్యక్తి ఎవరో మీకు కాగడా ఇచ్చారు, మీ చీకట్లో వెళ్తున్నారు, దాని అర్థం ఏమిటి? What is meaning?
హ్మ్.
మీకు చీకటిని తొలగించేటువంటి ఒక దారి కనబడనుంది.
ఓకే.
నీరు కళ్ళలోకి వచ్చింది ఏంటని అని అడుగుతుంటారు, అది ఎలా వచ్చింది?
హ్మ్.
స్వచ్ఛమైన వాటర్ వచ్చిందా, మురికి నీళ్ళు వచ్చిందా? మురికి నీళ్ళు వస్తే మంచిది కాదు, స్వచ్ఛమైన నీళ్ళు వస్తే మంచిది.
ఓహ్! మంచిది. ఆ!
గోవు కళ్ళలోకి వచ్చింది మంచిదే అనుకుంటాం, కానీ ఆ గోవు పొడుస్తున్నట్టు వస్తే మంచిది కాదు.
హ్మ్. ఆ! ఓకే. ఆ!
సర్పం కాటేస్తున్నట్టు వస్తే మంచిది, కానీ సర్పం చుట్టేసినట్టు వస్తే మంచిది కాదు.
ఓహ్! కాటేస్తే మంచిదా గురుగారు?
మంచిదే, వేరే దోషం పోయిందని అర్థం.
ఆహా! ఓకే. ఆ!
మనకి కొండ ఎక్కుతున్నట్టు వస్తే చాలా మంచిది, కొండ మీద ఎక్కుతూ జారిపోతున్నట్టు వస్తే మంచిది కాదు మళ్ళీ.
ఆ! ఓకే.
ఇట్లా స్వప్నం అసలు ఎలా వచ్చింది is most important. మనకి ఏదైనా చెడు స్వప్నం వచ్చింది ఉదాహరణకి, ఏ 12కో 1 గంటకు నిద్ర లేస్తాం, అప్పుడు వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని దైవనామస్మరణ చేస్తూ నిద్రపోతే ఇంకో స్వప్నం మంచి స్వప్నం వచ్చి అది నల్లిఫై అయిపోతుంది.
ఆ! అవును. ఓకే. ఆ!
మంచి స్వప్నం వచ్చింది 4కో 5కో, నిద్ర లేచిన వెంటనే మళ్ళీ నిద్రపోకూడదని చెప్తుంది శాస్త్రం.
ఆ! ఆహా!
చక్కగా కాలకృత్యాలు తీర్చుకొని మీ దేవతారాధన చేసుకుంటే బాగుంటుంది.
ఆ! ఓకే. బావుంటుంది.
అలాగే మీకు ఎటువంటి చెడు స్వప్నం వచ్చినా మంచి స్వప్నం వచ్చినా తెల్లవారు లేవగానే అందరికీ చెప్పకూడదు, శాస్త్రంలో ఉంది ఇది, చెప్పకూడదు.
హ్మ్. ఓకే. జనరల్‌గా చెప్పేస్తాం. ఆ! ఓకే.
చక్కగా పొద్దున్నే నిద్ర లేచి స్నానపానాలు ముగించుకొని దేవతారాధన చేసుకొని ఆలయానికి వెళ్ళి ఆలయ దర్శనం చేసుకొని గజేంద్ర మోక్షం కానీ లేకపోతే త్రిజట స్వప్న వృత్తాంతం కానీ రామాయణం కానీ మహాభారతం కానీ లేకపోతే లలిత కానీ విని మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చెప్పాలి అని చెప్తుంది శాస్త్రం.
ఆ! అదే. హ్మ్. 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 ఓకే. ఆ!
ఇవి స్వప్నానికి ఉండేటువంటి రూల్స్.
రూల్స్. ఆ!
స్వప్నం అంటే ఎవరో కాదు, అమ్మవారే స్వప్న రూపంలో మనకు ముందుగా ఒక ఇండికేషన్ ఇస్తుంది.
ఓకే.
స్వప్న శాస్త్రం కానివ్వండి, నిమిత్త శాస్త్రం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా శకున శాస్త్రాలు కానివ్వండి, ఇవన్నీ కూడా అమ్మవారు ఒక రూపం చెప్పడం.
ఓకే. అదే. ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు పిల్లి ఎదురైంది పనాపదు అంటారు, ఎందుకు ఎదురైంది అంటే పిల్లికి ఏదో ఆ శక్తి ఉండడం కాదు, పిల్లి రూపంలో నీకు ఆటంకం జరగబోతుంది, నువ్వు అన్ని కరెక్ట్గా చెక్ చేసుకుని వెళ్తున్నావా లేదా, లేదా వెళ్ళిన పని ఏమైనా వేస్ట్ అవుతుందా, ఒకసారి ఫోన్ చేసి కనుక్కో అని చెప్పడం అంతే.
హ్మ్. ఓకే. ఓకే.
అది ఇండికేషన్, దానికేదో మిమ్మల్ని మీ పనులను ఆపేసేంత శక్తి దానికి ఉండడం కాదు.
ఓకే. అంతే. కాదు.
ఇది మనం అర్థం చేసుకోవాలి.
ఓకే. ఓకే. దేవుడే మనకి పలానా రూపంలో వచ్చి మనకు చెప్తున్నట్లు.
చెప్తుంటాడు.
ఓకే.
ప్రకృతి అంటే అమ్మవారు కదా, అమ్మవారు ఆ రూపంలో చెప్తుంది.
అవును. ఓకే. బాగుంది గురుగారు, బాగా చెప్పారు. విన్నారు కదండి గురుగారు మనకు వచ్చే కలలు వాటికి ప్రెడిక్షన్స్ ఎట్లా ఉంటాయో చెప్పారు కదా. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.